అప్పుడప్పుడు కొన్ని న్యూస్ చదివినా విన్నా వమ్మో అని కంగారు పడతాము, లేదా మనసులో నవ్వటమో, అది ఇంకా పెద్ద జోక్ అయితే పగలబడి నవ్వటమో జరుగుతుంది. మరి నేను చెప్పబోయే ఈ న్యూస్ వింటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో చూడాలి. మరి ఇంతకీ నేను చెప్పబోయే న్యూస్ గురించి ఒక టీజర్లా చెబుతాను. బేసిక్గా ఎప్పుడైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తే ఒక 100 రూపాయలు అవుతుంది, లేదా 1000 అవుతుంది, ఇంకా అది కూడా తక్కువ అనిపిస్తే 1,00,000 అవుతుంది. కానీ ముంబైలో మాత్రం 149 కోట్లు బిల్లు వచ్చింది. వినటానికి వింతగా ఉంది కదా. అయితే అసలు అక్కడ ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందామా? చూద్దాం. ముంబైకి చెందిన ఒక వ్యక్తికి క్యాబ్ సర్వీస్ సంస్థ అయినటువంటి ఓలా గుండె ఆగిపోయేటంత పని చేసింది. ఈ నెల అంటే ఏప్రిల్ 1వ తేదీన అతడు జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుగా మార్చేసింది. దాదాపు ఒక పెద్ద ఏప్రిల్ ఫూల్గా మార్చేసింది అని చెప్పచ్చు. అతడి క్యాబ్ ఎక్కక మునిపే ఏకంగా 149 కోట్లను చెల్లించాలంటూ సమాచారం పంపించింది. దీంతో బిత్తరపోయిన ఆ వ్యక్తి వెంటనే సంస్థతో సంప్రదింపులు జరిపి సాంకేతిక పరిజ్ఞాన లోపం అని తెలుసుకున్నాక కుదుట పడ్డాడు అని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి, వాట్సాప్లో కూడా షేర్ చేయండి. ఈ వీడియో కింద మీ అమూల్యమైన కామెంట్ను పెట్టచ్చు. దాదాపు వచ్చిన ప్రతి కామెంట్కు రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.